ఆ మహానుభావుడు రెడ్డి అనే పేరు పేరు చివరు ఉండకూడదని సుందరయ్యగా బతికి ఆ మహానుభావుడు నేల అలాగే వెలువలు సీతారామయ్య గారు కాకాని వెంకటరత్నం గారు అంటే మహానుభావులు ఎస్సీ లేడి సరోజీ ఆనంద గారట గారు అట్ట మహానుభావుడు ప్రతి గడ్డది ఆ గడ్డ మీద ఇప్పుడు శాసనసభ్యులుగా పనిచేసిన ఎవరు కనీసం ఇలా క్రిమినల్ కేసులు ఇరుక్కున్న పరిస్థితి కూడా లేదు దేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులే గురజా గారు సూక్తి లాగా అంటే మట్టే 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 అని దిగజార్చిన పరిస్థితి గత పది సంవత్సరాల నుంచి ఈ దేశంలో గాని ఈ రాష్ట్రంలో గాని పక్క దేశాల్లో ఏ సిటిజన్ అయినా బౌండెడ్ పరిధిలో ఉండాలి బౌండెడ్ సిటిజన్ గా ఉండాలి తప్ప చేసే పరిస్థితి అనుకుంటే ఇదే పరిస్థితి వస్తాయి అలాగే ఇలా చేయటం వల్ల ఇంతకు ముందు గతంలో పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉంటే అతని భాష గాని అతని ప్రవర్తన గాని బ్రహ్మలింగయ్య చోరు రిజర్వేర్ చేద్దామని నాడు తెలుగుదేశం ప్రభుత్వం అనుకుని నిధులు కేటాయిస్తే కాంట్రాక్ట్ డబ్బులు డ్రా చేసుకుంటే మట్టిమ్ముకున్న పరిస్థితి గనవరంలో ప్రతి సందులో గొంతులో ఉన్న ప్రతి గనవరం తెలుసు అలాగే ల్యాండ్ గ్రాబింగ్స్ గానీ మట్టి గానీ నకిలీ పట్టాలు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు ఇచ్చిన పరిస్థితి కానీ ఆ నకిలీ డిస్ట్రిబ్యూషన్ గవర్నమెంట్ ఆఫీస్ చేసింది అతను అతను మనుషులు మంచి విధానం గాని ఇలా ఎన్ని మాట్లాడినా ఆఖరికి సభ్య సమాజం తలదించుకునే భాష విషయంలో కాని ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి వాళ్ళు నచ్చుతారని తీసుకున్నాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష హోదా తీసుకుని ఇవాళ ప్రతిపక్ష హోదా ప్రజల చేత తిరస్కరించమని జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పనులు చేస్తా ఉండేవాళ్ళు ఇష్టమై ఆయన తీసుకుని నేను జగన్మోహన్ రెడ్డిని అధికారంలో తీసుకోవడానికి నేను పోటీ చేసి నేను రోజు భాతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో అతన్ని ఓడించాలి అతన్ని అతని దుర్మార్గాలకి అంతం పలకాలని చెప్పి తనకు వ్యక్తిగతంగా అతని మీద ఉన్నట్టుగా నన్ను పెనవరు అయితే నాకు ఆ సీట్ ఇస్తానని గనవరంలో నన్ను బతిమినాడి పోటీకి చేపించిన పరిస్థితి వాస్తవం కాదా